Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పునిచ్చి అందరినీ షాకుకు గురిచేసింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న ఏడుగురిలో ఒకరికి ఉరి, మరో ఆరుగురికి జీవిత ఖైదు విధించింది. గతంలోనే A1 నిందితుడు అమృత తండ్రి మారుతీరావు సూసైడ్ చేసుకొని చనిపోయాడు. ప్రణయ్ని అమృత తండ్రే చంపించారని, ఇది కుల దురహంకార హత్య అని అప్పట్లోనే పోలీసులు వెల్లడించారు. అప్పటినుంచి ఈ కేసు కోర్టులోనే ఉంది. తాజాగా కోర్టు తీర్పు ఇచ్చిన క్రమంలో ఈ కేసు మరోసారి హాట్ టాపిక్గా మారింది. అసలు amrutha pranay కేసులో ఏం జరిగింది? అమృత ఇప్పుడు ఎలా ఉంది? ఏం చేస్తోంది? ఆమె కొడుకు ఎలా ఉన్నాడు? అమృత వేరే పెళ్లి చేసుకోబోతోందా? అందుకే పేరు మార్చుకుందా? ప్రణయ్ పేరు ఎందుకు తీసేసింది? కోర్టు తీర్పుపై అమృత స్పందనేమిటి? అనే విషయాలు తెలుసుకుందాం. Amrutha Pranay love story ఓ విషాదాంతమైన ప్రేమకథ. amrutha, pranay చిన్నప్పటినుంచీ స్నేహితులు. ఆ స్నేహం ప్రేమగా మారి పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. ప్రేమ విషయం పెద్దలకు చెప్పారు. ప్రణయ్ ఫ్యామిలీ వీరి ప్రేమను ఒప్పుకున్నారు. కానీ కూతురును అమితంగా ప్రేమించే అమృత తండ్రి మారుతీరావు మాత్రం ఒప్పుకోలేదు. దీంతో పెద్దలను ఎదిరించి 2018 జనవరి 31న హైదరాబాద్ వెళ్లి ఆర్యసమాజ్లో వివాహం చేసుకున్నారు. తన కూతురుని తిరిగి ఇంటికి తీసుకురావటానికి మారుతీరావు ప్రయత్నాలు చేసినా ఆమె అందుకు అంగీకరించలేదు. ఆ తర్వాత ప్రణయ్ కుటుంబ సభ్యులు ఘనంగా రిసెప్షన్ జరిపించారు. కూతురు వేరే కులం వాడిని పెళ్లి చేసుకోవటం ఇష్టంలేని మారుతీరావు ప్రాణంగా పెంచుకున్న కూతురు కులాంతర వివాహం చేసుకోవటాన్ని జీర్ణించుకోలేకపోయాడు. కూతురును తనకు దూరం చేసిన ప్రణయ్పై ఎలాగైనా పగ తీర్చుకోవాలని రగిలిపోయాడు. అయితే ఇంటినుంచి వెళ్ళిపోయి తల్లిదండ్రులకు ఇష్టంలేని పెళ్లి చేసుకున్నప్పటికీ తన తల్లితో కాంటాక్ట్లో ఉంటూ ఫోన్లో మాట్లాడేది. తల్లితో మాట్లాడుతూ తన రిసెప్షన్ జరిగిన తీరును వివరించింది. తన రిసెప్షన్ వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే వేలాది మంది చూశారని అమృత మురిసిపోతూ చెబుతుంటే పక్కనే ఉండి కూతురు మాటలు వింటున్న మారుతీరావు బదులిస్తూ నేను వాడిని చంపే వీడియోను లక్షలాది మంది చూస్తారు అని వార్నింగ్ ఇచ్చాడట. అప్పట్లో ప్రచారం జరిగింది. తండ్రి ఇచ్చిన వార్నింగుని అమృత పట్టించుకోలేదు. నాన్న కోపంతో ఇలా మాట్లాడుతున్నాడు అంతే అనుకుంది. కానీ మారుతీరావు మాత్రం కోపంతో రగిలిపోతూ అల్లుడైన ప్రణయ్ని హత్య చేయటం ఎలా అని ప్లాన్ చేస్తూ ఉండేవాడు. ప్రణయ్ని చంపితే కూతురు తన దగ్గరకు వస్తుందని అనుకున్నాడే కాని కూతురు జీవితం నాశనమవుతుందని, మనం జైలుపాలు అవుతామనే ఆలోచన చేయలేదు. చుట్టూ ఉన్నవారు కూడా ఎవరూ మారుతీరావుకు ఇది కరెక్టు కాదని చెప్పలేదు. దీంతో మారుతీరావు తమ్ముడైన తిరునగరు శ్రవణ్ కుమార్, కారు డ్రైవర్ అయిన సముద్రాల శివతో ప్రణయ్ని చంపటం కోసం వ్యూహాలు రచించాడు. ఇలా సుభాష్ కుమార్ శర్మ, అస్గర్ అలీ, అబ్దుల్ బారీ, ఎంఏ కరీం, నిజాం అనే వ్యక్తులను ప్రణయ్ని చంపటం కోసం పురమాయించుకొని సుపారీ ఇచ్చారు.
ఇలా మారుతీరావు ప్లాన్ చేసి అల్లుడిని చంపుదాం అనుకునే టైంకి అమృత ప్రెగ్నెంట్ అయింది. అయినప్పటికీ మారుతీరావు పరువు ప్రతిష్ఠ అంటూ అల్లుడు ప్రణయ్ని హత్య చేయించాలనే ప్లాన్ విరమించుకోలేదు. అల్లుడు ఎక్కడ దొరుకుతారు? రెక్కీ చేసి పక్కా ప్లాన్ చేశాడు. ప్రెగ్నెంట్గా ఉన్న అమృతను ఆస్పత్రికి తీసుకొస్తున్నట్టు తెలుసుకుని వారిని ఫాలో అయ్యారు. ఆస్పత్రికి వెళ్లిన pranay, amrutha చెకప్ చేయించుకుని బయటకు వచ్చారు. అప్పుడు అక్కడ కత్తితో ప్రణయ్ని చంపటం కోసం సుభాష్ శర్మ సిద్ధంగా ఉన్నాడు. ప్రణయ్ బయటకు రాగానే క్షణం కూడా ఆలోచించకుండా కత్తితో వెనక నుంచి దాడి చేశాడు సుభాష్ శర్మ. ఒకటే వేటుకు కుప్పకూలిపోయాడు ప్రణయ్. భయంతో అమృత పరుగులు తీసింది. కేకలు వేసింది. దీంతో సుభాష్ శర్మ పారిపోయాడు. రక్తపు మడుగులో ప్రణయ్ కొన ఊపిరితో కొట్టుమిట్టాడాడు. వెంటనే ఆస్పత్రికి తరలించినా ఫలితం లేకుండా పోయింది. మారుతీరావు పరువు కత్తికి ప్రణయ్ సెప్టెంబర్ 14, 2018న నడిరోడ్డుమీద బలైపోయాడు. మిర్యాలగూడలో జరిగిన ఈ పరువు హత్య అప్పట్లో తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. ఈ కేసును అప్పటి జిల్లా ఎస్పీ ఏవీ రంగనాథ్ చాలా సీరియస్గా తీసుకున్నారు. నిందితులకు శిక్ష పడేలా అన్ని ఆధారాలు సేకరించారు. శ్రీనివాసరావు అనే పోలీసధికారి దర్యాప్తు బాధ్యతలు తీసుకున్నారు. ఆయన నిజాయితీగా దర్యాప్తు చేసి ఆధారాలు కోర్టుకు సమర్పించారు. ఇలా ఈ కేసులో మారుతీరావుతో సహా 8 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. కేసులో A1గా మారుతీరావును అరెస్ట్ చేయగా, A2గా సుభాష్ కుమార్ శర్మ, A3గా అస్గర్ అలీ, A4గా అబ్దుల్ బారీ, A5గా ఎంఏ కరీం, A6గా తిరునగరు శ్రవణ్ కుమార్, A7గా సముద్రాల శివ, A8గా నిజాంను చేర్చారు పోలీసులు. ప్రణయ్పై సుభాష్ కుమార్ శర్మనే దాడి చేసి చంపినట్టుగా సంఘటనా స్థలంలోని సీసీ కెమెరాల్లో రికార్డయింది. అంతేకాదు A3గా ఉన్న అస్గర్ అలీ గతంలో గుజరాత్ మాజీ హోంమంత్రి హరేన్ పాండ్యా హత్య కేసులోనూ నిందితుడిగా ఉన్నట్టుగా పోలీసులు గుర్తించి వారిని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ప్రధాన నిందితుడైన మారుతీరావు బెయిలుపై బయటకు వచ్చాడు. కానీ 2020 మార్చి 7న హైదరాబాదులో ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలా దాదాపు ఆరేళ్లపాటు ప్రణయ్ హత్య కేసు విచారణ జరగ్గా మార్చి 10, 2025న నల్గొండ న్యాయస్థానం సంచలన తీర్పు ఇచ్చింది. ఈ కేసులో A2 నిందితుడిగా ఉన్న సుభాష్ కుమార్ శర్మకు ఉరిశిక్ష ఖరారు చేసింది. మిగిలిన నిందితులకు జీవిత ఖైదు విధించింది. అయితే ఈ కేసులో అమృత బాబాయ్ శ్రవణ్ A6గా ఉండగా ఆయనకు కూడా కోర్టు జీవిత ఖైదు విధించటంతో శ్రవణ్ కుటుంబం కోర్టు ముందే ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులతో శ్రవణ్ కుటుంబ సభ్యులు వాగ్వాదానికి దిగారు. తన తండ్రి తప్పు చేయలేదని శ్రవణ్ కుమార్ కూతురు బోరున విలపించింది. ఈ కేసులో ఏ సంబంధం లేకున్నా ఆమె తండ్రిని అమృత కావాలనే ఇరికించిందని ఆరోపించింది. దీనంతటికీ కారణం అమృత అని శ్రవణ్ కూతురు ఆవేదన వ్యక్తం చేసింది. మొదటి నుంచి శ్రవణ్ రావుకు ప్రణయ్ హత్య కేసుతో సంబంధం లేదని ఆయన కుటుంబం వాదిస్తోంది.
ఇదిలా ఉంటే భర్త చనిపోయే నాటికి 5 నెలల గర్భిణిగా ఉన్న అమృతకు ఆ తర్వాత బాబు పుట్టాడు. ఆ తర్వాత అమృత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారి Insta, Facebook, Twitter, YouTube channels ప్రారంభించింది. అప్పటి నుంచి ఎప్పటికప్పుడు తన లైఫ్కు సంబంధించిన అనేక విషయాలు నెటిజన్లతో పంచుకుంటోంది. తన వ్యక్తిగత జీవితం, తన కొడుకుతో ఆమె గడిపే క్షణాలు, లైఫ్ స్టైల్, ఫ్యాషన్ ట్రెండ్స్పై వ్లాగ్స్ చేస్తున్నారు. అనేక బ్రాండ్స్ని తన సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా ప్రమోట్ చేసి డబ్బును సంపాదిస్తుంది అమృత. ప్రస్తుతం అమృత కొడుక్కి దాదాపు 6 ఏళ్ల వయసు ఉంటుంది. హైదరాబాదులో ఉంటున్నారు. అప్పుడప్పుడు మిర్యాలగూడ వెళ్లి వస్తుంటారు. అందుకు సంబంధించిన వీడియోలు కూడా ఆమె సోషల్ మీడియాలో పంచుకుంటుంది అమృత. అయితే 2020లో తండ్రి మారుతీరావు సూసైడ్ చేసుకోగా ఆ తర్వాత తల్లితో కలిసిపోయింది. ఇటీవల కుమారుడికి సంబంధించి ఓ ఫంక్షన్ నిర్వహించగా ఆ కార్యక్రమంలో తల్లి కూడా పాల్గొన్నట్టు సమాచారం. ఇలా ప్రణయ్ హత్య ఘటనను ఇప్పుడిప్పుడే మర్చిపోతున్న అమృత తన కుమారుడిలో ప్రణయ్ని చూసుకొని కాలం వెల్లదీస్తోంది. అయితే ఇంతకాలం అమృత ప్రణయ్గా ఉన్న అకౌంట్ పేరును కాస్తా అమృత అమృతవర్షిణి అనే పేరుగా మార్చేశారు. భర్త మరణం తర్వాత ఫైనల్ తీర్పు రాగానే amrutha pranay అన్న పేరులోని ప్రణయ్ పేరును తీసివేయటంతో నెటిజన్లు కొత్త చర్చ మొదలుపెట్టారు. అమృత కొత్త జీవితం స్టార్ట్ చేసిందని, రెండో పెళ్లికి సిద్ధమైపోయింది అంటూ కొంతమంది ఆమెను ట్రోల్ చేస్తున్నారు. లేదంటే ఆ సమయంలో ఆమె ప్రణయ్ పేరును తన పేరులో నుంచి ఎందుకు తీసేస్తుందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకాలం ప్రణయ్ కోసమే బతుకుతున్నట్టుగా చెప్పుకున్న అమృత ఇప్పుడు తన పేరులో నుంచి ప్రణయ్ పేరును తీసివేయటంతో ఆమె నెక్స్ట్ స్టెప్ ఏమిటా అని ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు. ఈ పేరు మార్పుపై అమృత ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. ఇదిలా ఉంటే ప్రణయ్ హత్య కేసులో కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ప్రణయ్ భార్య అమృత మొదటిసారి స్పందించింది. ఆమె భావోద్వేగంతో సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. ఇన్నాళ్లుగా ఎదురుచూసిన న్యాయం నాకు చివరికి లభించింది. నా హృదయం భావోద్వేగాలతో నిండిపోయింది. కోర్టు తీర్పుతో నేను ఊపిరి పీల్చుకున్నాను. చాలా రోజులుగా ఎదురుచూస్తున్న న్యాయమే గెలిచింది. ఈ తీర్పుతో పరువు కోసం జరిగే హత్యలు, ఇలాంటి దారుణాలు ఇకనైనా ఆగాలి. మేము ఎదుర్కొన్న బాధను మరెవరూ అనుభవించకూడదు. సమాజంలో మార్పు రావాలని కోరుకుంటున్నాను. నా కుమారుడు పెద్దవాడవుతున్నందున అతడి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని, అలాగే తన ఆరోగ్య పరిస్థితుల కారణంగా మీడియా ముందుకు రావటం లేదు. ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని అమృత పోస్టు ద్వారా విజ్ఞప్తి చేసింది. ఒకరి ప్రేమ, మరొకరి అహం కుటుంబాలను చెల్లాచెదురు చేశాయి. ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న కూతురు చేసుకున్న ప్రేమ వివాహాన్ని జీర్ణించుకోలేని తండ్రి తీసుకున్న ఒక్క నిర్ణయం ఓ ప్రాణాన్ని బలి తీసుకోగా, చివరకు ఆ తండ్రే తనకు తానే తనువు చాలించేలా చేశాయి. ఇదే ప్రణయ్ అమృతవర్షిణిల విషాద ప్రేమ కథ.